తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్ర ఉపాసకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ మణికంఠ శర్మ గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, ఎక్కువ కామెంట్స్లో వచ్చే ప్రశ్న ఏముంటుందంటే, ఈ ఆఫీసులకు వెళ్ళే హడావిడి, ఈ బిజీ లైఫ్లో దీపం పెట్టుకునేంత టైం కూడా ఉండట్లేదండి. మార్నింగ్ షిఫ్ట్ వెళ్ళిపోతాము, ఎప్పుడు రాత్రి వస్తున్నాము. ఒకవేళ పొద్దున పూజ చేసుకున్నా, దీపం పెట్టుకుని వెళ్ళినా రాత్రి ఇంకా పూజ చేయలేకపోతున్నాము. ఈ ట్రాఫిక్ హడావిడిలో ఇంటికి చేరేటప్పటికి 9 అయిపోతుంది. ఇలా కాదు, ఆధ్యాత్మికంగా మేము ఎదగాలనుకుంటున్నాం. ఇందులో భాగంగా ఏదన్నా ఒక్క మంత్రం, దీపం, ధూపం, నైవేద్యం ఏవి మేము పెట్టలేము, కానీ ఒక మంత్రం అయితే స్మరించుకునేంత సమయం ఉంటుంది. అది ఏ మంత్రం మాకు శక్తినిస్తుంది, చేసే పనిలో ధైర్యాన్ని ఇస్తుంది, మా జీవితం ముందుకు తీసుకువెళ్తుంది అంటే?
అన్ని మంత్రాలు అన్ని వ్యవస్థలు అందరికీ పనికిరావు.
అవునా?
ఇప్పుడు ఒక డ్రెస్ ఉందనుకోండి, అందరికీ ఒకటే డ్రెస్ ఉండదు కదా. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ ఉన్నాయా?
సైజెస్ ఉంటాయి కదా.
సేమ్ కలర్లో ఉన్నాయా లేవా?
అవును
నీ రంగుని బట్టి మళ్ళీ సెలెక్ట్ చేసుకోవడం. ఇందులో సేమ్ సైజులు ఉంటే సరిపోదు కదా. మన రంగు మనం తెలుపు ఉంటే ఒకటి వాడతాం, నలుపు ఉంటే ఒకటి వాడతాం, చామంచాయ ఉంటే ఒకటి వాడతాం.
అవును.
సో మనకి మంత్రము అనేటువంటిది వ్యక్తి యొక్క జాతకాన్ని పరిశీలన చేసి అతనికి ఏది అవసరం అదే ఇస్తాం. పిల్లాడు ఆడుకుంటున్నాడు కదని కత్తి చేతిలోకి ఇవ్వాలి, ఆడైనా పొడుచుకుంటాడు, మనల్ని పొడుస్తాడు.
అంతేగా.
అందుకని ఈ మంత్రం స్మరించండి అనడానికి ఏమి ఉండదు. అందరూ కూడా నిత్యము కూడా నమశివాయ అనుకోవడం ఉత్తమం, నమో నారాయణాయ నమః అనుకోవడం అత్యంత ఉత్తమం. అలా కాకుండా అనుష్ఠానంగా చేద్దాం అనుకుంటున్నాం గురువుగారు అని అనుకుంటే అది వ్యక్తిగతంగా సంప్రదించాలి. అది ఎలా ఉంటుంది అంటే, పాండురంగ విఠల ఏ పని చేస్తున్నా విఠల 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 అంటూనే చేశాడు. అర్థమైందండి? ఇలాగా మనం ఏ పని చేస్తున్నా ఒక బీజాక్షరాన్ని, ఒక మంత్రాన్ని మనం స్మరించడం వల్ల థర్డ్ I ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ సూపర్గా ఉంటాయి. దీన్ని మనం అతని యొక్క సాధనకు అనుసరించి ఇవ్వాలి. దీనికి ఒక 11 రోజులో లేకపోతే 41 రోజులో అతని జాతక అనుసరించి నీకు ఈ మంత్రం పడుతుంది అని చెప్పి మనం ఇవ్వడం జరుగుతుంది. సాధన ఈ పూర్తి ప్రక్రియ వేరు, మంత్ర సాధన అంటారు, అనుష్ఠానము అని కూడా చెప్పచ్చు.
ఓ.
దీన్ని గురుముఖంగానే చేయాలి కొన్ని రోజులు. ఆ తర్వాతనే దాన్ని మీరు ఇండివిజువల్గా ఆఫీసుల్లో ఉన్న, బస్సులో వెళ్తున్నా, హెడ్సెట్ పెట్టుకున్నా మీరు మంత్రం చెప్పచ్చు.
ఓ.
ఇప్పుడు పురోహితులు వివాహం చేయిస్తున్నారు, అక్కడ భజంత్రులు అవుతాయి, ఇక్కడ సౌండ్లు అవుతాయి, అక్కడ వాళ్ళు మాట్లాడుతుంటారు, ఇక్కడ వీళ్ళు గొడవలు చేస్తుంటారు. పెళ్ళి అన్నాక కొన్ని గొడవలు జరుగుతుంటాయి. ఇన్ని జరుగుతున్నాయి, ఇక్కడ మంత్రం చెప్తున్నట్టు పెళ్లి జరుగుతున్నాడు. కాన్సన్ట్రేషన్ ఇక్కడ మంత్రం మీద ఉంది. అవునా?
అవును
పాట పాడుతున్నాడు సంగీత వాద్యం, మ్యూజిక్ ఇతని లిప్పికి అవుతుందా లేదో కూడా చూసుకోవాల్సిందే.
అవును. సింక్.
అంటే మనం యొక్క కాన్సన్ట్రేషన్ పెట్టిన దాన్ని బట్టి మన యొక్క విలువలు, మన యొక్క స్థాయిలు ఆధారపడి ఉంటాయి. అర్థమైందండి?
అవును.
ఇలాగా అతని మంత్ర సాధనకు పూర్తయిన తర్వాత ఎలాగన్నా చేయొచ్చు. ఇప్పుడు అఘోర సాధనలు ఉంటాయి, కాళీభైరవ సాధనలు ఉంటాయి.
అవును.
వీళ్ళు ఏంటంటే ఉదయం బిజీ లైఫ్ కాబట్టి రాత్రులు చేస్తున్నారు. రాత్రి అయితే ఇంకే పనులే ఉండవుగా. కానీ ఇక్కడ ఈ సాధన ఎలా ఉంటుంది అంటే సాధన అలవాటు అయ్యేంత వరకు కూడా కఠోరమైనటువంటి శ్రమ పడాలి. ఆ తర్వాత మీరు పడక్కర్లా. అఆలు వచ్చేంతవరకే ఇబ్బంది. అఆలు వచ్చిన తర్వాత మీరు పదాలు రాసుకోవచ్చు.
అంటే గురుపదేశం తీసుకోమంటారు, ఏదన్నా మంత్రం ఉండాల్సిందే.
ఖచ్చితంగా గురుపదేశం తీసుకోవాల్సింది. లేదు అంత లేదు అనుకుంటే నమశివాయ అనుకోవడం, నమో నారాయణాయ నమః అనుకోవడం, శ్రీమాత్రే నమః అనుకోవడం ఉత్తమం. ఇప్పుడు మంత్రోపదేశం తీసుకున్న తర్వాత దీంట్లో హెడ్సెట్ పెట్టేసుకుని మెట్రోలో వెళ్తూ నువ్వు జపం చేసేసుకోవచ్చు. చూసే జనానికి హెడ్సెట్ ఒకటే వినపడుతుంది అంతే.
తెలియదు.
నీ సాధన నీదే. అప్పుడు నీకేంటంటే ఒక వైబ్రేషన్స్, మీకంటూ ఒక విధానం, థింకింగ్స్ మారుతాయి. మీ చుట్టూ ఉన్న వాతావరణం మీ కంట్రోల్ అవుతుంది. ధూమావతి, బగలాముఖి, చిన్నమస్త, ప్రచింగిర, గురుమంత్రము, అదేవిధంగా శ్రీచక్ర ఉపాసనలో విధానాలు, కొన్ని మూలమంత్రాలు, దేవీ ఖడ్గమాల స్మరించడము. దేవీ ఖడ్గమాల కూడా మనం చేసుకోవచ్చు మంత్ర సాధనగా. కానీ నియమంగా కొన్ని రోజులు పాటించిన తర్వాతే దేవీ ఖడ్గమాలలోనే మనకి అనిమా సిద్ధి, లగిమా సిద్ధి, గరిమా సిద్ధి, ఈశ్వర సిద్ధి, ప్రాకామ్య సిద్ధి, ప్రాప్తి సిద్ధి, ఇలా ఏ విధంగా అయితే వస్తాయో ఇందులోనే మనకు ఇంకోటి కూడా ఆకర్షణమయ్యి అని చెప్తాం. శబ్దాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి అంటే ఇన్ని విధ శబ్దం ఆకర్షణ అంటే నువ్వు మాట్లాడే మాట వినసొంపుగా ఉండాలి. శరీర ఆకర్షిణి, నీ శరీరం ఆకర్షితంగా ఉండాలి. దృష్టి ఆకర్షిణి, నీ చూసే చూపు, బా ఆయన చూస్తాడండి, భలే చూస్తాడండి ఆయన, ఆయన చూపు లేదు మ్యాజిక్ ఉంటుందండి. కొంతమంది కళ్ళల్లోంచే మాట్లాడతారు, అన్నీ ఉండవు, చూపులతోటే.
చూపులతోని. అవును.
నీ చూపులు నా వీపుకు తగిలే అన్నట్టు ఉంటారు చూశారు.
<laughs>
ఇలాగా ఆకర్షణ, ఈ సిద్ధులు ఇవన్నీ కూడా మనము మన శ్రీచక్ర అర్చన విధానంలో కానీ దేవీ ఖడ్గమాల విధానాల్లో కానీ సిద్ధి తీసుకున్న తర్వాత జరుగుతాయి. వీటిని గురువుముఖంగా మాత్రమే తీసుకోవాలి తప్ప ఏది పడితే అది ఇవ్వడానికి చాలామంది ఇప్పుడు ఏమైందంటే ఫోన్ చేసి, గురుగారు నేను దక్షిణ ఖాళీ చేద్దాం అనుకుంటున్నాను, మీకు 1,00,000 రూపాయలు కొట్టేస్తాను, దక్షిణ ఖాళీ పంపించేది మంత్రం. ఏంటో అసలు ఆడికి అది ఉపయోగపడుతుందా, ఆయన చేయగలుగుతాడా చేయలేడా, అవసరం లేదు.
చెయ్యొచ్చా లేదా?
ఈయనకి 1,00,000 రూపాయలు కనబడ్డాయి, ఆయనకి దక్షిణ ఖాళీ దొరికింది.
ఫోన్లలో మంత్రాలు తీసుకోవడం అన్నీ అస్సలు.
అసలు గురుముఖంగా గురువు ఎదురుగా సాధన కూడా కొంతమంది, నేను నా పర్సనల్గా చాలా కాల్స్ వచ్చాయండి. గురుగారు మేము గురుగారి దగ్గరికి వెళ్ళాం, ఆయన దగ్గర కాలభైరవుడు మంత్రం తీసుకున్నాం, అనుష్ఠానం చేస్తున్నాం గురుగారు. మరి గురుగారు ఏం చేస్తున్నారండి? గురువుగారు వేరే ఊళ్ళో ఉంటారండి, మాకు మంత్రం ఇచ్చారు నిన్నే, మమ్మల్ని చేసేసుకోమన్నారు. మరి తేడా వస్తే ఎవరండి మిమ్మల్ని రక్షించేది?
అదే
గురువు ముఖం అని ఎందుకన్నారు? గురువు ముఖం అంటే ముఖంగా ముందు కూర్చుని తీసుకోమని కాదండి. గురువు సేవ చేస్తూ గురువు ఆజ్ఞలో గురువుతో పాటు కొన్ని రోజులు గడపాలి.
అదే.
ఎప్పుడైతే వేద పాఠశాలలు వచ్చేసాయి, వేద పాఠశాలలు రాకముందు
గురుకులాలే కదా చక్కగా.
గురుకులం అంటే గురువు యొక్క ఇల్లు. ఇంట్లో పని చేసుకుంటూ గురువు యొక్క సేవ చేసుకుంటూ గురువు పాదాలు పట్టుకుంటూ ఆవు పేడ తీస్తూ గురువు పంచి పిసుకుతూ గురువు ఇచ్చినటువంటి బట్టలు కూడా ఉతికి ఆరేస్తూ అప్పుడే మంత్రం చెప్పుకునేవాడు ఆయన.
వారి దగ్గరే కూర్చుని చేసుకుని చేసేవారు.
అప్పుడు సమయం దొరికేది. ఆయన ఇంటి పనులు చేయించుకోవడం కాదు. ఇప్పుడు అది చెప్పాను అనుకోండి, హ్యూమన్ రైట్స్ వాళ్ళు మా మీద కంప్లైంట్ చేస్తారు, పిల్లల చేత పని చేయించున్నాను మీరు. అది కాదండి. మళ్ళా తిరిగి భూమి గుండ్రంగా ఉంటుంది. మన వస్త్రాలు మనమే మడత పెట్టాలని ఇప్పుడు స్కూళ్ళలో నేర్పుతున్నారు. మేము చేయించుకోవాలి ఇదొకటి. ఇలాగ గురువు గారి దగ్గర కొన్ని రోజులు ఉండాలండి సాధన. నువ్వు ఎన్నింటికి లేస్తావు? ఫస్ట్ అబ్జర్వేషన్ చేస్తారండి గురువు. నీ ప్రవర్తన ఏమిటి, నీ మాట ఏమిటి, ఒకవేళ ఇది నీకు ఇస్తే నువ్వు దేనికి ఉపయోగిస్తావు? మెడికల్ షాప్లో ట్యాబ్లెట్లు ఉన్నాయి అమ్మడానికే కదా. స్లీపింగ్ ట్యాబ్లెట్ అడిగితే ఎందుకు ఇవ్వరు? డాక్టర్ ప్రిస్క్రిప్షన్ కావాలని ఎందుకు అడుగుతాడు? మరి నువ్వు ట్యాబ్లెట్ అమ్మడానికే కదా ఉన్నావు, ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వరు?
దానికి ఒక రూల్ ఉంది.
ఉందిగా. అలాగే మంత్రోపదేశం కూడా గురువు నిన్ను అబ్జర్వ్ చేస్తాడు. నువ్వు వచ్చావు కదా, ఓ బంగారు పళ్ళెంలోని ఫ్రూట్స్ పట్టు పంచి పట్టుకొచ్చేసావంటే ఇచ్చేయకూడదు. ఆయన అబ్జర్వ్ చేస్తారండి ఖచ్చితంగా. ఇచ్చేసాము, నువ్వు వెళ్ళిపోయి నువ్వు సాధన చేసేసుకో ఉండదండి. ఖచ్చితంగా ఒక 5-6 రోజులు ముందు 3 రోజులు అతని పరీక్షల కాలం ఉంటుంది. వీడు ఎన్ని గంటలకు లేస్తాడు, వీడు లేచిన తర్వాత ఏం చేస్తాడు, వీడి ప్రవర్తన ఎలా ఉంది, ఎదుటివాడు వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఇవన్నీ అబ్జర్వ్ చేసుకుంటారు. అబ్జర్వ్ చేసిన తర్వాత అతని పనిలో నిన్ను తీసుకొస్తారు. అప్పుడు నీ జాతక కుండల్ని పరిశీలన చేస్తారు. మూడో స్టేజ్ పరిశీలన చేసిన తర్వాత, నాయన నీకు దక్షిణ కాళీ వద్దు, నా మాటిను చక్కగా లలితా పరాభట్టారికి మంత్రం ఇస్తాను చేసుకో, ఇదిగో అని చెప్పి మంత్రోపదేశం ఎప్పుడు పడితే అప్పుడు చేయరు. మళ్ళీ వీడి నక్షత్రానికి అది తారాబలం కట్టుకోవాలి. బైక్ నేర్చేసుకున్న తర్వాత అప్పుడప్పుడే నేర్చుకుంటున్నాం అనుకోండి, వెంటనే మెయిన్ రోడ్లకు రానివ్వరు. ముందు చిన్న చిన్న సందుల్లోనూ లేదా ఖాళీ స్థలాల్లోనూ ముందు నేర్పుతారు.
వాటిలో నేర్చుకోమంటారు. అవును
ఆ తర్వాత వెనకాల కూర్చుని మెయిన్ రోడ్లో తిప్పుతాం.
అవును అవును నేర్పిస్తా.
వెనకాల మనం అయితే కూర్చుంటాం కదా ఒకరోజు, అలాగా నువ్వు చెయ్యి అని చెప్పి ఆ తిది వార నక్షత్రాలు కట్టి ఎదురుగుండా కూర్చుని చేస్తున్నాడా లేదా. చేయడం అంటే ఎలా చేస్తున్నాడు? కళ్ళు మూసుకుంటే కళ్ళ మిటకరించకూడదండి, కళ్ళు గుడ్లు కదలకూడదు. కాన్సన్ట్రేషన్గా కళ్ళు మూసుకున్నామంటే రెండు యొక్క గుడ్లు ఈ వ్యవస్థలోకి నడుస్తుండాలి. అది అతను చూస్తున్నాడా లేదా అని అబ్జర్వ్ చేస్తాడు గురువు ఇక్కడ కూర్చుని. అదొకటి చూస్తారు. తర్వాత జపం చేస్తున్నప్పుడు కానీ, నీకు మూలమంత్రం ఇచ్చిన తర్వాత కానీ, నీకు అనుష్ఠానం చేసేటువంటి సమయాల్లో కానీ మారుస్తారు. ఈ టైంలో చేయి, ఈ టైంలో చేయండి. నీ శరీరం చలికి ఎండకి తట్టుకోవాలి. కామ క్రోధ మద మాత్సల్యం అని చెప్తారండి సంకల్పం చెప్పేటప్పుడు. మమ యజమానస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆయురారోగ్యార్థంచ ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం సిత్యర్థం చెప్తాం కదా.
అవును.
అలాగా నిన్ను అనుష్ఠానంలో కూర్చున్న తర్వాత ముందు నీ యొక్క నేత్రాలు, నీ యొక్క విధానము, నువ్వు కూర్చునేటువంటి తీరు తెన్ను అన్నీ చూసి, ఆ తర్వాత నీకు నెగిటివ్ ఎనర్జీ ఏమీ రాకుండా ఆయన రక్షణ చూస్తాడు. కామపు వాంఛ, చెడు ఆలోచన, నీ యొక్క దృష్టి ఎలా ఉంది, నీ మనసు ఏ విధంగా పరుగులు పెడుతోంది అనేటివన్నీ కూడా గురువు ఎదురుగుండా చూసి నీ విధానాన్ని అంతటిని అంచనా వేసి ఆ తర్వాత మూలమంత్రం చెప్పి ఆయన ఎదురుగుండా సాధన చేసి అక్షరలక్ష చేయమని చెప్పి అప్పుడు పంపిస్తారు. ఇంత ఉంటుందండి. ఏదో మీరు అడిగారు కదా అని చెప్పి నిత్యము స్మరించుకోవడం అంటే మూలమంత్రాలు
వెంటనే ఇచ్చేయటం అలా ఉండదు.
మీరు ఏ యూట్యూబుల్లో కానీ ఏ ఛానల్లో కానీ మూలమంత్రం చెప్పారు అంటే అది మీకు పడుతుందో లేదో తెలియదు, దానివల్ల లేనిపోని ఇబ్బందులే కలుగుతాయి.
ఇబ్బంది పడాలి.
ఏది పడితే అది మనకు అవసరం లేనిది మనం వేసుకుంటే అది పనికిరాదండి. నాకు ఎక్సెల్ వేసేసుకుంటాను షర్టు అంటే అది అదో రకంగా కనబడుతుంది.
అవును,
మరీ షార్ట్ వేసేసుకుంటే నా బాడీ దాంట్లో ఇరుక్కుపోతుంది. నా కంఫర్ట్ వేసుకుంటే నేను ఫీల్ గుడ్గా ఉంటాను, బాగున్నాను నేను, మనల్ని మన అద్దంలో చూసుకుంటే బాగున్నాం అని అనిపించుకోవాలి అంటే నీకు ఆ మంత్రం నీకు పట్టించాలి.
అంతే కదా.
ఇచ్చారు కదా, చెప్పారు కదా, చేశాం కదా, మళ్ళా మీరు చెప్పింది చేసినా అవ్వట్లేదు గురుగారు, బే గురువుడు మార్చేద్దాం అంటే నీకు ఇన్స్టెంట్ నీకు అవ్వని గురువు మార్చేయాలి.
గురువునే మారుస్తారట. అవును, విన్నా ఇవే జరుగుతున్నాయి.
ఎందుకు అవ్వలేదు గురువుగారు అడగరు. ఏ ఆయన చెప్పిన కావు, నేను దగ్గరికి వెళ్ళిపోదాం, ఈయన బాగా చూస్తున్నాడంట, ఈయన ట్రెండింగ్లో ఉన్నాడు ఈరోజు, ఈయన కొంత వ్యవస్థకు వచ్చిన తర్వాత ఈయన ట్రెండింగ్ దిగిపోద్ది, ఇంకొక ఇస్తాడు.
అప్పుడు మళ్ళీ ఇంకొకళ్ళు.
మార్చకూడదు. గురువుగారు మీరు చెప్పినట్టుగా చేస్తున్నాను, కానీ ఎందుకో నాకు ఇది జరగట్లేదు, నేను ధ్యానం చేయడం ఏమైనా తప్పు ఉందా, లేకపోతే మంత్రోచ్చారణ ఏమైనా తప్పు చేస్తున్నానా, నా సమయం తప్ప, నేను తినే భోజనం తప్ప, నేను చూసే కోణం తప్ప, నా ఆలోచన ఏమిటి, నువ్వు ఓపికగా చెప్పుకోవడానికి గురువు ఉన్నాడు. అప్పుడు ఆయన విధానం మారుస్తారు. అర్థమైందండి? అంతే.
అంతే,
ఈరోజు అన్నం మెత్తబడిపోయింది అనుకోండి, పారేసుకుంటామా? దద్దోజనం చేసేస్తాం. అన్నం గట్టిపడిపోయింది అనుకోండి, పారేసుకుంటామా?
ఏదో
దాంట్లో ఉప్పు కారం వేసుకుని తినేస్తాం. అన్నం కరెక్ట్గా ఉందనుకోండి, సాంబార్ చేసుకుని తింటాం. అర్థమైందా? అన్నమే నీళ్ళు ఎక్కువైపోయినాయని పారేసుకోకూడదు, నీళ్ళు తక్కువైనాయని పారేసుకోకూడదు. నీళ్ళు సమంగా ఎలా ఉన్నా దాన్ని మార్చుకునే స్థితి ఉండాలి. అది గురువే చెప్తాడు.
అదొక్కటి.
అంటే గురువు అవసరం.
మనం ఏం చేస్తామంటే పాలు ఇరిగిపోయిన తర్వాత ఏం చేస్తామండి, షింకులో పారబోసేస్తాం. అదే మన ఇంట్లో ఒక వంట ఆవిడ ఉందనుకోండి, పాలు ఇరిగితే పారేయకండి, దాన్ని తీసుకుని రసగుల్లా చేసేస్తానండి నేను అంటే ఆ పాలంతా విడగొట్టి చక్కగా ఒక పాత్రలు, మనకు ఆలోచన రాదు, ఆవిడ తెలుసు, మనకి తెలియదు. అలాగే గురువు తెలుసు, ఆయన చూసుకుంటాడు. ఆది శంకరాచార్యులు గురువే లోపల నీటి లోపల చేప రూపంలో వెళ్తే పెద్ద చేప తినబోతుంటే రక్షించాడు. ఒకవేళ ఆ గురువు అక్కడ లేకపోతే ఏంటి ఆది శంకరాచార్య పరిస్థితి? ఈరోజు మనం ఆది శంకరాచార్యులు అంత గొప్ప చరిత్ర మనం మాట్లాడుకోగలమా? గురువే గురువు, గురువు ఎదుర్కొనే జపం చేశాడు ఆయన. గురు మంత్రం ఇచ్చేసి వేరే ఊర్లో ఉండి ఈయన ఇది పనికిరాదు. అందుకని మూల మంత్రాలు చెప్పం. మీరు ఏంటంటే వీలుంటే ఓం నమ శివాయ ఈ పంచాక్షరి చదువుకోండి, లేదా నమో నారాయణాయ నమః అష్టాక్షరి మంత్రం చదువుకోండి, శ్రీమాత్రే నమః ఇది అని చెప్పుకోండి. ఇంతకు మించి ఇంకొకటి లేదు. లక్ష్మీనారాయణాయ నమః. లక్ష్మీనారాయణుడు కంటే నా వ్యక్తిగతంగా చెప్తున్నాను ఇది ఎవరిని కించపరచడం కాదు, లక్ష్మీనారాయణ కంటే నృసింహాయ నమః అనుకోవడం చాలా ఉత్తమం. నృసింహాయ నమః అనుకుంటే పరమంత్ర పరతంత్ర పరయంత్ర పరప్రయోగ మొత్తం పోతాయి. చెడు చేసేటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది, లక్ష్మి ఆవాహిస్తుంది. లక్ష్మీనారాయణ అనుకోవడం కంటే నృసింహాయ నమః అనుకోవడం చాలా మంచిది.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
పరమేశ్వరార్పణమస్తు.